మీ అందరూ సంతానం కోసం వచ్చారు, రకరకాల బాధలు పడుతూ చాలా దూరాల నుంచి. మరి మధ్యాహ్నం టైంలో భోజనానికి ఇదివరకు మనం బయటికి పంపించినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే హోటల్స్ దగ్గరగా లేకపోవడం వల్ల చాలా దూరాలు వెళ్ళి మరి మీరు తిరిగి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి చూసిన తర్వాత మరి మనం ఇక్కడ భోజనాలు ఇక్కడ పెడితే బాగుంటుంది తెప్పించి అని ఆలోచన చేయటం జరిగింది. అందుకు అనుగుణంగానే ఇక్కడ భోజనాలు పెడుతున్నాము. ఆగస్టు 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం నిత్య అన్న ప్రసాద వితరణ అనే ఒక కార్యక్రమం ప్రారంభించాం. మన దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలనే ఆలోచన చేశాం. సరే, దీనివల్ల ఏంటంటే ఎక్కడైనా మీకు హాస్పిటల్స్లో ఇలాంటి కార్యక్రమం ఎక్కడా కనపడదు. మరి గుండుల్లోనూ చర్చిల్లోనూ మసీదుల్లో ప్రసాదాల కింద ఇస్తారు. అలాగే ఇక్కడ కూడా మనం మరి అలాంటి కార్యక్రమం కింద చేస్తున్నాం. మీరు కూడా మీ బిడ్డ రావడానికి ఒక ప్రసాదంగానే దీన్ని స్వీకరించండి. మీరు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తున్నారో, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదంగా, ఏసైని పూజిస్తే ఏసయ్య ప్రసాదంగా, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా దీన్ని స్వీకరించమని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆహారం అనేది మరి మీరు ఎక్కడా చూడని ఒక కొత్త పద్ధతి మేము ప్రారంభించాం. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవుట్ పేషెంట్లకి ఎక్కడ భోజనం పెట్టరు. మరి ఇలాంటి విషయాన్ని నాకు తెలియడానికి 30 ఏళ్ళు పట్టింది. మా ఆవిడ నాకు చెప్పేంతవరకు మీ ఆకలిని అమ్మగా ఆవిడ చూడగలిగింది. మనం భోజనం తెచ్చి పెడితే బాగుంటుందండి, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు భోజనానికి అని చెప్పినప్పుడు మరి నాకు ఒక ఆలోచన వచ్చి చేయగలుగుతున్నాం. మరి అదే ఆలోచన ఇంకా ఎంతోమంది మంచి డాక్టర్లు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ ఆలోచన వస్తే వాళ్ళు కూడా అక్కడ ఉన్న వారికి భోజనం పెట్టుకుంటే బాగుంటుంది కదా, పేషెంట్లు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా అనే ఆలోచన చేస్తున్నాం. 500 ఫీజు సంవత్సరానికి తీసుకుంటూ కూడా మనం భోజనం పెట్టగలిగినప్పుడు నెలకు 5 లక్షలు తీసుకుని ఐవీఎఫ్లు చేసేవాళ్ళు ఇంకా ఈజీగా భోజనం పెట్టచ్చు. మరి అలాంటి వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళలో కూడా ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతోనే వీటిని వీడియోలు ఫోటోలు తీస్తాను. అంతే తప్ప ఏదో ప్రచారం చేసుకుందాం, మిమ్మల్ని ఉపయోగించుకుని మేమేదో లబ్ధి పొందుదామనే ఉద్దేశం కాదు. ఒక మంచి ఆలోచన మన మేడం గారికి వచ్చింది, పావని మేడం గారికి, అది నేను ఆచరించగలుగుతున్నా. అలాగే చెడును మనం చెప్పక్కర్లేదు, కానీ మంచి ఎదుటి వ్యక్తి మరి 4 సార్లు చూస్తే తప్ప చేయలేరు, ఆ ఇన్స్పిరేషన్ పొందలేరు. అందుకోసం మేము వీడియోలు ఫోటోలు తీస్తున్నాం. అన్యదా భావించొద్దు. మీరు ఏ దేవుణ్ణి అయితే భావించారో ఆ దేవుడి ప్రసాదంగా స్వీకరించండి. అలాగే ఈ ఆహారం అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. వీర్య వృద్ధికి, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి ఈ ఆహారమే పనిచేసి మీకు పండంటి బిడ్డ పుట్టాలని మేము కోరుకుంటున్నాం. ఆ బిడ్డ పుడితే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు.
మీరు దేవుళ్ళు అయ్యే అవకాశం దేవుడు మీకు ఒక వీడియో రూపంలో లేదా స్నేహితుడి రూపంలో, బంధువుల రూపంలో నా గురించి తెలియజేసి ఇంత దూరం పంపించాడు. మరి కాబోయే మాతృదేవతలు పితృదేవతలకి భోజనం పెట్టుకునే అవకాశం అతిథులుగా మాకు పంపించి వారికి భోజనం పెట్టుకునే అవకాశం భగవంతుడు మాకు ఇచ్చాడని మరి ఆ కృతజ్ఞతతోనే మేము ఇక్కడ మీకు ఈ ప్రసాద వితరణ జరుపుతున్నాం. ఓకే, thank you అండి సహకరించినందుకు. ఈ ఐడియా ఇచ్చిన మేడం గారిని కూడా బ్లెస్సింగ్స్ చేయమని కోరుకుంటున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.